తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలంలోని రామచంద్రపురం ఏటిగట్టు ప్రక్కన సామాజిక సేవలో అగ్రగామిగా నిలుస్తున్న సర్స్ విత్ హార్ట్ సంస్థ తన ఆరో వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా సుమారు వంద మంది నిరుపేదలకు నిత్యావసరాలు, బట్టలు, దుప్పట్లు మరియు భోజనం అందజేయడం విశేషం. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిపిఐ ఎంఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పలివెల వీరబాబు వార్షికోత్సవ కేక్ కట్ చేసి నిరుపేదలకు సాయం స్వయంగా అందించారు. తన వంతు సహాయంగా ఐదు వేల రూపాయల విరాళాన్ని కూడా అందజేసి సంస్థ కార్యకలాపాలను అభినందించారు. ఈ సందర్భంగా పలివెల వీరబాబు మాట్లాడుతూ, పేదలకు అండగా నిలిచే ప్రతి సేవా కార్యక్రమం సమాజంలో మార్పు తీసుకొస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు మరింత విస్తరించాలని కోరుకుంటున్నాను అన్నారు. తర్వాత సర్స్ విత్ హార్ట్ సభ్యులను సన్మానించారు. ముఖ్యంగా రాష్ట్ర కార్యదర్శి పలివెల వీరబాబును ప్రత్యేకంగా సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. సమాజ సేవలో ముందంజలో నిలిచే సర్స్ విత్ హార్ట్ సంస్థ ఈ కార్యక్రమంతో మరోసారి తన సేవాభావాన్ని చాటుకుంది.
నా పేరు పలివెల వీరబాబు. నేను సిపిఐఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. అలాగే ఇక్కడ సేవా కార్యక్రమంలో పాల్గొన్నటి ఈ యువకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అలాగే మా మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇక్కడ సేవా కార్యక్రమం అంటే చాలా ఉత్సాహంగా, అలాగే అనేక గ్రామాల్లో చేస్తున్నారు కుర్రోళ్ళు. అలాగే వీళ్ళకి మీ అందరి సాక్షిగా నా వంతు సహకారం కూడా ఉంటుందని నేను మీ అందరి సాక్షిగా హామీ ఇస్తా ఉన్నాను.
సేవా కార్యక్రమం అనేది ఉన్నవాళ్ళ నుంచే కాదు, లేని వాళ్ళు పిల్లల నుంచి కూడా సేవా కార్యక్రమం స్టార్ట్ అయిందని ఈ రోజు మా తమ్ముళ్ళందరూ కూడా నిరూపించారు. వీళ్ళందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అలాగే అన్ని గ్రామాల్లో కూడా సేవా కార్యక్రమాలు చేయాలని, అన్ని గ్రామాల్లో కూడా సేవా కార్యక్రమాల్లో యువకులందరూ పాల్గొని మంచి పేరు తీసుకొస్తారని నేను అందరినీ కూడా మనవి చేసుకుంటా ఉన్నాను.